telangana jagruthi రాష్ట్ర కార్యదర్శి బండారి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లాలో 13వ తారీఖు మార్చి నెలలో మెగా జాబ్ మేళా నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ హైదరాబాద్లో jagruthi అధ్యక్షురాలు కవిత చేతుల మీదుగా ఘనంగా ఆవిష్కరించారు. kalvakuntlakavitha జన్మదినాన్ని పురస్కరించుకుని 50కి పైగా ప్రముఖ కంపెనీలతో నిర్వహించబడుతున్న ఈ మెగా జాబ్ మేళా ద్వారా 10th class నుండి పీజీ వరకు అర్హత కలిగిన నిరుద్యోగ యువతకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించనున్నారు. ఈ సందర్భంగా kalvakuntlakavitha మాట్లాడుతూ యువత ఉపాధి, ఆర్థిక స్వావలంబన, సామాజిక భద్రతే తమ లక్ష్యమని స్పష్టం చేశారు. ప్రతి యువకుడు ఉద్యోగం పొందే వరకు telangana jagruthi పోరాటం కొనసాగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో telangana jagruthi ప్రధాన కార్యదర్శి నవీనాచారి, మధు, వివిధ కంపెనీలకు చెందిన HRలు చందర్, శైలేష్, ప్రభు, సత్యం, jagruthi నాయకులు మహేష్, సాగర్, మల్లేష్, రాజు, సంజు, నవీన్ గౌడ్, నాయకులు, కార్యకర్తలు, యువజన ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.